వైసీపీకి కిల్లి కృపారాణి రాజీనామా చేశారు. తీవ్రంగా అవమానించారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు కిల్లి కృపారాణి. కేబినెట్ ర్యాంక్ పదవి, ఎంపీ టికెట్టు ఇస్తామని మోసం చేశారన్నారు. గౌరవం లేని చోట ఉండలేకే తాను వైసీపీకి రాజీనామా చేశానంటున్నారు ఆమె. జిల్లా అధ్యక్ష పదవి ఎందుకు ఇచ్చారో, ఎందుకు తీసేశారో కూడా తనకు తెలియదు అంటున్నారు. తన ఆవేదనను తెలియజేస్తూ జగన్కు లేఖ రాసిచ్చినా పట్టించుకోలేదన్నారు. తనకు గౌరవం దొరికే పార్టీలోకి వెళతానంటున్నారు కిల్లి కృపారాణి.
మీరు నాకు ప్రామిస్ చేశారు, త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు, మీ మనసులో స్థానం ఉందన్నారు, నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు, నా కళ్ళెదురుగా ఉండు అన్నారు. నేను నమ్మాను. నా రాజశేఖర రెడ్డి కొడుకు, నా పెద్దన్న కొడుకు, నా చిట్టి తమ్ముడు నాకు గౌరవిస్తాడు, నాకు ఆహ్వానిస్తాడు, నన్ను ఆదరిస్తాడు, పూర్తిగా నమ్మాను. కానీ ఏమైంది మీ మాట? ఐదున్నర సంవత్సరాల కార్యకర్త కంటే దిగి కష్టపడ్డాను. పార్టీ ప్రెసిడెంట్గా ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు పీకారో తెలీదు, ఒక మాట చెప్పకుండా పీకేశారు. సెల్ఫ్ రెస్పెక్ట్ను కూడా ఫనంగా పెట్టి పార్టీ క్రింద పనిచేయాల్సిన అవసరం నాకుంది అని నేను అనుకోవటం లేదు. దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇదా గౌరవం? ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేదు.